అడుగురా.
ఏ శాలువ వద్దు, ఇదే ఇదే శాలువ.
వెనక జరుగు బాపు, జర అటు వెనక కోరి.
కొంచెం దూరం జరుగుర్రి.
అన్నా.
గాలాలు ఉన్నాయి, గాలాలు ఉన్నాయి దానికి. ఇది చాలు ఒకటి. ఒకటేం కాదు కానీ.
కొంచెం కుల్ల కుల్ల జరుగు.
ఇడు పట్టుకో.
జారుతుంది ముడి. అది ముడి జారుతుంది.
ఏదో మూడు సాఫ్ చేయలేదు, మూడు దగ్గర కట్టు.
గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత,
మత్స్య కార్మికుల ఐక్యత, మత్స్య కార్మికుల ఐక్యత, మత్స్య కార్మికుల ఐక్యత.
సార్ కంటనే.
చేసి ఇచ్చుకోవాలి. ఇంత బరువు
కొంచెం వెనకకు రండి.
గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత. జై గంగపుత్ర, జై గంగపుత్ర.
మత్స్య కార్మికులండి.
మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత.
అవునా రవి?
దాని అడుగు మొత్తం.
బాబాయ్ కొద్ది వెయిట్.
అట్లనే ఉంటుంది.
ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకుని Jagtial జిల్లాకు సంబంధించి మిత్రుడు ఫిషర్మెన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి రజనీకాంత్ గారు ఈ దినోత్సవాన్ని ఇంత ఘనంగా చేస్తున్నందుకు వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అంటే వాస్తవంగా చేప అనేది ఇవాళ మనకు పౌష్టిక ఆహారంగా భావించాలి. ఇప్పుడు కొన్ని సందర్భాలలో డాక్టర్లు నాన్ వెజ్ అవాయిడ్ చేయమని చెప్తారు, కానీ చేప తినమని చెప్పని ప్రోత్సహిస్తారు. చేప అది నాన్ వెజ్ అనే కాకుండా వెజిటేరియన్ రూపంగా కూడా తినేటువంటి ఒక వస్తువు అని చెప్పండి. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ లాంటి ప్రాంతం లోపల బ్రాహ్మణ్స్ కూడా చేపలు తింటారు. దాన్ని ఏదైతుందో కౌస్ కింద కానీ లేకుండా నాన్ వెజ్గా కానీ ఏదైతే మాంస కృతుల కింద దాన్ని భావించారు. అంత మంచి పౌష్టిక ఆహారము చేప అని చెప్పండి. వాస్తవంగా నేను గ్రామీణ ప్రాంతానికి వెళ్ళి వచ్చినటువంటి వాడిని కాబట్టి నాకు ఈ మత్స్య పరిశ్రమతోని మొదటికెళ్ళి కూడా సంబంధం ఉన్నది. చేపల వృత్తిపై ఆధారపడేటువంటి ప్రధానంగా గంగపుత్రులు. గంగపుత్రుల తర్వాత ఎక్కడైతే గంగపుత్రులు లేరో అక్కడ ముదిరాజు కులస్తులు కూడా ఏదైతుందో చేపల వృత్తిపై ఆధారపడతారని చెప్పండి. అటువంటి ఒక చేపల వృత్తిని ప్రోత్సహించే విధంగా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము అది ఏ గ్రామ పరిధే కానీ చెరువు కుంటలపై పూర్తిగా ఆధిపత్యం అనేది ఆ గ్రామ పరిధిలో ఉండేటువంటి ఒక మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలకే కల్పింపచేయడం జరిగింది. కలిగినప్పుడు ఏదైతుందో దిగువ ప్రాంతానికి సాగునీరు పోతుంది, వాటికి చెక్ డ్యామ్స్ కట్టేస్తాం మధ్య మధ్యలో. మూసీ నదిపై ఏదైతుందో మధ్య మధ్య చెక్ డ్యామ్స్ కడతాం. చెక్ డ్యామ్స్ కట్టే వరకు ఏదైతుందో అందులో జల సంపద కూడా వృద్ధి అవుతుంది అని చెప్పండి. నేను మొత్తం ప్రవాహం పోకుండా ఈ చెక్ డ్యామ్ అనేది అడ్డు కట్టేస్తుంది. చెక్ డ్యామ్ అడ్డు కట్టేసే వరకల్లా ఈ పరిధి లోపల నీరు నిలబడుతుంది. ఆ నిలబడ్డ నీటిలో ఏదైతున్నదో మనకి చేపలు పెంచుకోవచ్చు అని చెప్పండి. ఇలా మూసీ నది ఏదైతుందో దాదాపు ఒక 100 కిలోమీటర్లు ఉండుంటుందని చెప్పండి. కిలోమీటర్కి చెక్ డ్యామ్ కట్టినట్టే 100 చెక్ డ్యామ్లు కట్టొస్తాయని చెప్పండి. 100 చెక్ డ్యామ్లు కట్టొస్తాయని చెప్పండి. అటు మూసీ పరిరక్షణ పునరుజ్జీవం, దాంతోపాటు కింద దిగువనున్న రైతాంగానికి సాగునీరే కానీ దాని మత్స్య కార్మికులకు ఏదైతున్నదో మరి చేపల వృద్ధి కొరకు కూడా చెక్ డ్యామ్ నిర్మింపజేసి నేను గౌరవ ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తున్నాను. దీన్ని మీరు ఏదైతుందో మూసి పునరుజ్జీవం లోపల ఏదైతుందో 10 కిలోమీటర్ ఒక చెక్ డ్యామ్ నిర్మాణం చేయాలి. చెక్ డ్యామ్ నిర్మాణం చేసి నీటిని నిల్వ చేయాలి. ఆ నీటిని నిల్వ చేసినప్పుడు ఏదైతుందో అందులో మనం మత్స్య సంపద పెంచుకున్నటువంటి అవకాశం ఏర్పడుతుందని చెప్పండి.
ప్రభుత్వ ఆలోచన అనేది కుల వృత్తులు ప్రోత్సహించాలి. ఇప్పుడు అందరికీ చదువు విద్య సౌకర్యాలు కల్పింపజేస్తున్నది. ఈ చదువు విద్య సౌకర్యాలతో పాటుగా మనం ఉపాధి రంగం లోపల ముందు పోయే అవకాశం ఉన్నది. దాంతో పాటుగా సనాతనంగా వృత్తిపై ఆధారపడ్డ వాళ్ళు ఉంటామని చెప్పి అంటున్నాం. సనాతనంగా వృత్తిపై ఆధారపడ్డ వాళ్ళను ప్రోత్సహింపజేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉంటుంది. కుల వృత్తులు వాళ్ళు గీతా కార్మికులు ఉన్నారే, ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి మరి మా సోదరుడు ఏదైతుందో ఇలా బుద్ధి ఇక్కడికి చేప తీసుకొచ్చిండు, దాన్ని మంచిగా శుద్ధి చేసి, చేప మంచి ఇష్టమైన ఆహారమే నాకు, చేప నాకు ఇష్టమైన ఆహారం అని చెప్పండి.
అంటే కాదు మంచిగా.
మొదటి నుండి కూడా నాకు నీతో ఎట్లా అనుబంధం ఉందో ఆ చేపతో కూడా అనుబంధం ఉందని చెప్పండి. నీతో ఎట్లా అనుబంధం ఉందో ఆ చేపతో కూడా అనుబంధం ఉందని చెప్పండి. నేను మరొక్కసారి ఇక్కడ స్థానిక మత్స్య పారిశ్రామిక సంఘ సభ్యులు, ప్రధానంగా గంగపుత్రులు, గంగపుత్రులతో పాటుగా ఇతర కులస్తులు, ముదిరాజులే కానీ ఎవరి వృత్తిపై ఆధారపడ్డ వాళ్ళని అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ, మీ వృత్తికి సంబంధించిన ఏ సమస్య అయినా కానివ్వని చెప్పంటున్నా, వాటిని శుద్ధి చేస్తానికి ఏదైతే ఉందో దాంట్లో ఉండేటువంటి ఒక దాన్ని ఏమంటారు, గుర్రపు డెక్క.
గుర్రపు
నేనేమంటున్నానే, నాకు ఏసీడీపీ నిధులు వచ్చే అవకాశం ఉన్నది. నాకు వచ్చే ఏసీడీపీ నిధులలో మీ గుర్రపు డెక్క తొలగించడానికి కొరకు మీకు నేను నిధులు సమకూరుస్తాను.
సార్, గుర్రపు డెక్క పిచ్చి మొక్కలు సార్.
గుర్రపు డెక్క పిచ్చి మొక్క.
బాగున్నాయి
ఇప్పుడు ఏమంటున్నా, మీరు చెరువు కట్ట తూము, ఈ చెరువు కట్ట తూము ఎంత ప్రధానమో ఈ గుర్రపు డెక్క పిచ్చి మొక్కలు తొలగించడం అంతే ప్రధానం చెప్పండి. ఈ మనకి ఏప్రిల్ మేలో తొలగించవచ్చు, మొత్తం నీళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత పొట్లను పెట్టేసి ఇదంతా తొలగించేసి కలబెట్టాలి, మీ చేప మంచిగా వేరుకుంది.
సార్.
ఇదంతా ఏమి గుర్రపు డెక్క ఈ పిచ్చి మొక్కలు అంత విషవాయువు, అంత విషవాయువు అని చెప్పి అంటుండే.
అవును సార్.
పాప నాకు అన్ని ముప్పాల చెరువులు చూస్తే గోసు అనిపిస్తుంది వాళ్ళని చూస్తే చెప్పంటున్నా.
ఏ బాగుంది సార్ అమ్మ.
మీరు ఎక్కడైనా కానీ చెప్పి అవసరం అయితే శ్రమదానం చేసైనా కానీ మన వృత్తి మనం కాపాడుకుందాం, మన వృత్తి మనం కాపాడుకుందాం. ప్రభుత్వ పరంగా మీకు అందింపజేసేటువంటి ఆర్థిక సహాయం అందింపజేయడానికి ఎప్పుడు మీకు తోడుంటా అని చెప్పండి. ఈ మొత్తం చెరువుల శుద్ధి కోసం ఒక స్పెషల్ డ్రైవ్ చేపడదామే. నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తాను. నేను మీరు ఇరిగేషన్ శాఖ ద్వారా చెరువులు కుంటలు బలోపేతం చేయడం ఎంత ప్రాధాన్యమో దాన్ని శుద్ధి చేయడం కూడా అంతే ప్రధానమని చెప్పంటున్నా. మీరు మూసీ నది శుద్ధి కార్యక్రమం చేపడుతున్నారు. మీరు ఏ విధంగా మూసీ నదిని పునరుజ్జీవింప చేయాలి అనే ఒక తపనతో ఏదైతుందో మూసీ ప్రక్షాళన కార్యక్రమం చేపడుతున్నారో చెరువులు కుంటల ప్రక్షాళన కూడా అంతే ప్రధానమని చెప్పంటున్నాను.
నేను ప్రత్యేకంగా రేపు శాసన మండలి సమావేశం సందర్భం వస్తుంది చెప్పంటున్నాను, నాకు మాట్లాడే అవకాశం వస్తుంది. నేను మిత్రుడు రజనీకాంత్ చెప్తున్నా, శాసన మండలి సమావేశాలు ఈ మధ్య ఆరంభమైతే 15 రోజులు నెల లోపల నాకు గుర్తు చేయండి మీరు. నేను తప్పకుండా శాసన మండలి వేదికగా మీరు మూసి పునరుజ్జీవం శుద్ధి కొరకు మీరు ఏ విధంగా కార్యక్రమాలు చేపడుతున్నారో, గ్రామాలలో ఉండే చెరువులు కుంటల యొక్క శుద్ధి, చెరువు బలోపేతం ఒక అంశం, కట్ట బలోపేతం ఒక అంశం, తూము బలోపేతం ఒక అంశం, సాగునీటి సౌకర్యాలు కల్పించేయడం ఒక అంశం, వాటితో పాటుగా లోపల ఉండేటువంటి ఒక వ్యర్థం, లోపల వ్యర్థాలు తొలగించడం ప్రధానం. అప్పుడే మన మత్స్య కార్మికులకు తగినటువంటి ఉపాధి లభిస్తుందని చెప్పండి.